ఇన్ని నీళ్లు పోస్తే అన్ని చెట్లు నరికిన పాపం పోతుంది. ఈ చెట్లు సంతోషిస్తాయి. ఒక్క తులసి చెట్టుకి నీళ్లు పోసాడు చాలు, మేము వీడి ఇంటికి కిటికీలుగా తలుపులుగా ఉంటామని కోరుకుంటాయి. అందుకే తులసికి నీళ్లు పొయ్యాలి. ఇళ్లల్లో తులసి కోట ఉంచుకుని తప్పకుండా నీళ్లు పోస్తూ ఉంటారు. నమస్తులసి కళ్యాణి, ఆమె కళ్యాణి, సమస్తమైనటువంటి మంగళములకు కారణము. నమో విష్ణు ప్రియే శుభే, ఆమె విష్ణువుకి ప్రియపత్ని. లక్ష్మియే తులసిగా ఉంటుంది లోకంలో, లక్ష్మీదేవి అంశ. అందుకే బ్రహ్మగారు వరం ఇచ్చాడు. సరే, జలంధరోపాఖ్యానానికి ముందు తులసి యొక్క వృత్తాంతంలో ఆయన ఇచ్చిన వరాలలో ఉంది నువ్వు లక్ష్మీ స్వరూపిణివి అని. కాబట్టి నమస్తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమో మోక్ష ప్రదీదేవి. ఆ తులసి కోట మోక్షాన్ని ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? నేను ఇందాక మీతో చెప్పా. ఇవ్వడానికి కారణం ఏమిటంటే తీర్థములన్నీ దాని మొదట్లోకి వచ్చి నిలబడతాయి. ఎందుకు వస్తాయో తెలుసా?